హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనము ఆర్మీ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. డీటెయిల్స్ చూసే ముందు వీడియోని లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆర్మీ ఆర్డినెన్స్ కార్ప్స్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ డిఫెన్స్ సివిలియన్ పోస్టులకు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ ఏజ్ లిమిట్ ఇవన్నీ డీటెయిల్స్ మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి Central jobs కాబట్టి వీరికి ఆల్ ఇండియా సర్వీస్ లైబిలిటీలో ఎక్కడైనా పోస్ట్ అయితే ఇవ్వచ్చు. ఇందులో మనకు వివిధ రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఒక్కో పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దాని యొక్క పే స్కేల్ అయితే మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. మెటీరియల్ అసిస్టెంట్లో వచ్చేసి 19, జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి 27, సివిల్ మోటార్ డ్రైవర్ వచ్చేసి 4, ఇంకా టెలి ఆపరేటర్ గ్రేడ్ 2 వచ్చేసి 14, ఫైర్మెన్ 247, కార్పెంటర్ మరియు జాయినర్ 7 వేకెన్సీస్ ఉన్నాయి. పెయింటర్ డెకరేటర్ వచ్చేసి 5 వేకెన్సీస్, ఎంటీఎస్ వచ్చేసి 11, ట్రేడ్మెన్ మెయిల్స్ వచ్చేసి 389.
అదేవిధంగా
ఇందులో మనకి ఫైర్మెన్ మరియు ట్రేడ్మెన్ పోస్టులలో ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి.
అయితే
ఈ విధంగా టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకు 723 వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మనకు వేరే వేరే రీజియన్స్లో ఏ స్టేట్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా ఇక్కడ మనకి నోటిఫికేషన్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ వేకెన్సీస్కి ఆల్ ఇండియా సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ మరియు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. మెటీరియల్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి ఏజ్ లిమిట్ 18 నుంచి 27 ఇయర్స్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అవుతుంది. ఈ పోస్టులకి మెటీరియల్ డిపార్ట్మెంట్లో డిప్లొమా కానీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ 12th అంటే ఇంటర్ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా టైపింగ్ వచ్చేసి 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే ఉండాలి. హిందీ వర్డ్స్ వచ్చేసి 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా సివిల్ మోటార్ డ్రైవింగ్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 27 ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే 10th complete అయ్యి ఉండాలి. అదేవిధంగా సివిలియన్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్తో పాటు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ 2 years experience ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. టెలి ఆపరేటర్ గ్రేడ్ 2 పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇంటర్ లేదా దానికి ఈక్వలెంట్గా స్టడీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫ్లూయెన్సీ స్పోకెన్ ఇంగ్లీష్ కూడా వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఫైర్మెన్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class pass అయి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా కార్పెంటర్ లేదా జాయినర్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా educational qualification 10th class pass అయి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ట్రేడ్ మ్యాన్గా ఐటీఐలో 3 ఇయర్స్ ట్రైనింగ్ అయిన సర్టిఫికేట్ ఉన్నా లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పెయింటర్ అండ్ డెకరేటర్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. 10th class pass అయ్యి ఉంటే సరిపోతుంది. దీనికి సంబంధించిన ఐటీఐ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎంటీఎస్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 10th class complete అయ్యి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ట్రేడ్కి సంబంధించినటువంటి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ట్రేడ్మెన్ మేట్ పోస్టులకు వచ్చేసి 18 నుంచి 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా 10th class complete చేసిన ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కూడా అయితే ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. ఇక్కడ ఇచ్చినటువంటి పోస్ట్లో మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మరియు మీ యొక్క ఏజ్ లిమిట్ బట్టి మీకు ఏ పోస్ట్కి అయితే అర్హత ఉందో ఆ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అదేవిధంగా పీడబ్ల్యూడి అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 10 ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్ళకైతే 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 15 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అవుతుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే 3 ఇయర్స్ వరకు వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అవుతుంది. ఇక్కడ మనం ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు కావాల్సిన స్కాన్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసినట్లయితే first ID proof, PAN card కానీ ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఏదైనా కానీ ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా లేటెస్ట్గా దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా 10th class pass అయ్యి ఉంటే 10th class certificate, మిగతా పోస్టులకు అయితే అప్లై చేసుకుంటున్నట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈ సర్టిఫికేట్లు అన్నీ స్కాన్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటున్నట్లయితే స్టేజ్ 1లో మనకి కొన్నింటికైతే ఫిజికల్ టెస్ట్లు అయితే అవసరం ఉంటుంది. ఆ తర్వాత స్టేజ్ 2లో రిటన్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ టెస్ట్కి అయితే మొదటగా మనకి వాటికి స్టేజ్ 1లో టైపింగ్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. అదేవిధంగా స్టేజ్ 2లో మనకి రిటన్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహిస్తారు.
అదేవిధంగా
10th class అర్హతతో కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే వాళ్ళకి ఎగ్జామ్లో 150 క్వశ్చన్స్ ఉంటాయి.
10th
150 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. 2 అవర్స్ టైం పీరియడ్ అయితే ఉంటుంది. అదేవిధంగా 10+2 అంటే ఇంటర్ అర్హతతో కనుక అప్లై చేసుకున్న పోస్టులకు అయితే వీటి కూడా 150 క్వశ్చన్స్ ఉంటాయి. మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. 2 అవర్స్ టైం పీరియడ్ ఉంటుంది. విజువల్ డిజబుల్ వాళ్ళకి 20 మినిట్స్ ఎక్స్ట్రా టైం అనేది ఇస్తారు. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఉన్న పోస్టులకు కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే వీరికి కూడా సేమ్ 150 క్వశ్చన్స్ 150 మార్క్స్ అయితే ఉంటాయి. 2 అవర్స్ టైం ఉంటుంది. ఇక్కడ కూడా విజువల్ డిజబిలిటీ వాళ్ళకి 20 మినిట్స్ ఎక్స్ట్రా టైం అయితే ఇస్తారు. మనకి ఇక్కడ క్వశ్చన్ పేపర్లో ఆబ్జెక్టివ్ టైప్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లలో ఉంటుంది.
మనకి.
ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంటుంది అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. 0.25 మార్క్స్ అయితే నెగిటివ్ ఈచ్ రాంగ్ ఆన్సర్కి ఉంటుంది అనేసి ఇచ్చారు. అంటే 1/4 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. 10th మరియు ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు మరియు మెటీరియల్ మేనేజ్మెంట్లో డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.